ఇటీవల కాలంలో కుటుంబ సభ్యులే బంధాలను మరిచి మర్డర్లు చేస్తున్నారు. అక్రమ సంబంధాలకు అడ్డు వస్తున్నారని కొందరు, మద్యం సేవించి వచ్చి గొడవ చేస్తున్నారని మరికొందరు, ఇలా భార్యాభర్తలను ఒకరినొకరు చంపుకుంటున్నారు. పసిపిల్లలను సైతం పొట్టన పెట్టుకుంటూ కసాయి వాళ్లుగా మారుతున్నారు. తాజాగా ఓ మహిళ భర్త వేధింపులు భరించలేక అతని కళ్ళల్లో కారం చల్లి ఉరి బిగించి చంపేసింది. ఆ తర్వాత ఘోరం జరిగిపోయిందని లబోదిబోమందే. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కుర్వ కుమార్ రూంపల్లి విలేజ్ అతన్ని అతని భార్య అయినటువంటి రేణుక చంపడం జరిగింది. కారణం ఏంటని తెలుసుకుంటే ఆమె అతను కుర్వ కుమారు రోజు తాగేసి వచ్చి భార్యని బాగా వేధించడం, కొట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటే నిన్న శనివారం రోజు కూడా తాగేసి వచ్చి గొడవ పడ్డాడు. ఆ భయానికి ఆమె పారిపోయింది ఆమె తల్లిగారింటి దగ్గర ఉండి. నెక్స్ట్ డే అంటే ఆదివారం మార్నింగు పనిచేసే దగ్గరకు వచ్చేసి ఉంటే మార్నింగ్ కూడా తాగి భార్యతో గొడవ పడతారు. ఆ గొడవలో క్షణి ఆ ఆవేశంలో ఎప్పటికైనా ఇతను నన్ను ఇదే విధంగా హింసిస్తాడని చెప్పేసి ఆమె మనసులో పెట్టుకొని అదును చూసేసి ఎవరు లేనిది చూసేసి అతన్ని కంట్లో కారం జల్లేసి మెడకు ఆమె శారీతోటి ఉరేసేసి చంపడం జరిగింది.
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలం కేసారంలోని ఓ వెంచర్లో కుమార్ రేణుకా దంపతులు జీవనం సాగిస్తున్నారు. కుమార్ రోజు మద్యం సేవించి రేణుకాతో గొడవ పడుతూ ఉండేవాడు. భర్త వేధింపులు రోజు రోజుకు ఎక్కువ అవడంతో రేణుక విసిగిపోయింది. ఎప్పట్లాగే ఆదివారం కూడా మద్యం సేవించి వచ్చిన కుమార్ భార్యతో గొడవకు దిగాడు. అప్పటికే భర్త వేధింపులతో విసిగిపోయి ఉన్న రేణుక భర్త కళ్ళల్లో కారం చల్లి చీరతో అతని మెడకు ఉరి బిగించి హత్య చేసింది. భర్త చనిపోవడంతో కంగారు పడిన రేణుక క్షణికావేశంలో తప్పు చేశానంటూ బోరున ఏడ్చింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
మందు బాగా తాగుతుండే సార్. అట్లని మందు తాగేటందుకు అట్లా చేసిన, బాధ పెట్టేటందుకు. ఎప్పటికి పదిహేను సంవత్సరాల సంది ఇట్లే బాధ పెడుతున్నాడు, ఎన్ని రోజులు బాధపడాలి అన్నట్లు బాధతోటి కోపంలో ఆవేశంలో చేసిన సార్.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేవా మళ్ళీ? ఇంట్లో చెప్పలేవా ఎవరు?
ఎక్కడ ఇవ్వలేను సార్, ఇంట్లో ఇవ్వలేను, ఎక్కడ ఇవ్వలేను. ముందు ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేరు, చేయనంటే కూడా పట్టించుకోలేరు. అందుకే బాధ ఎన్ని రోజులు భరించాలన్నట్లు చేసిన.
మీ అత్త మామలు వాళ్ళు కూడా పట్టించుకోరు. ఇప్పుడు నువ్వు ఎట్లా మమ్మల్ని, నీ పిల్లలు ఏంది, నీవేంది ఇట్లా చేస్తావు?
మీరే చూడండి సార్, ఏది ఆవేశంలో చేసిన నేను. పిల్లలు లేకపోతే నేను లేకపోతే ఉండలేరు సార్. అట్లా ఈ ఆవేశంలో చేసిన మీరు.